ఏపీలో ఒకవైపు ఎండవేడి, మరోవైపు రాజకీయ వేడి అయితే కొనసాగుతుంది. గురువారం అయితే ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అభ్యర్థులు అయితే నామినేషన్ వేయనున్నారు. అయితే ఇప్పటికే చాలా మంది అభ్యర్థులు అయితే ఓ దఫా ఎన్నికల ప్రచారం చేశారు. ప్రస్తుతం మనం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఉన్నారు. మనతో పాటు టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఉన్నారు. ప్రచారం ఎలా జరుగుతుంది వారిని అడిగి తెలుసు. నమస్కారం సార్. ఎండలైతే బాగా ఉన్నాయి, ఎలా సాగుతుంది ప్రచారం?
ప్రచారం చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది. రోజు రోజుకి మా కార్యకర్తలు అంతా ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల తేదీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
సో మొదటిసారిగా ఎమ్మెల్యే అయితే పోటీ చేస్తున్నారు, ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్? అంటే ఫస్ట్ టైం ఒక ఎన్నికల బరిలో దిగుతున్నారు.
ఎన్నికల బరిలో దిగడం ఫస్ట్ టైం కాదండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాప్తాడు ఎంపీపీగా చేశాను.
ఓకే
ఆ సమయంలో ఆ సమయంలో మా బండమీదిపల్లి ఎంపీటీసీగా నాకు పరిటాల సునీత గారు అవకాశం కల్పించారు.
ఓకే
ఎంపీపీగానే ఎంపీపీగా పరిటాల సునీత గారు చేశారు. ఆ ఎక్స్పీరియన్స్తో ఈరోజు ఎమ్మెల్యే సీట్ రావడం జరిగిందండి.
సో మీరు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తిరుగుతున్నారు, ప్రధాన సమస్యలు ఏమి గుర్తించారు, ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చారు?
ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మేజర్ సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందండి.
డ్రైనేజ్. ఓకే
తర్వాత డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ ఒకటి, తర్వాత ట్రాఫిక్ సమస్య, ఇంకొకటి ఔటర్ రింగ్ రోడ్డు అనంతపూర్ ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఓకే
ముఖ్యంగా ఈ సమస్యలు మే మేజర్ సమస్యలు కనిపించాయి.
యా మేము మేము తిరిగినప్పుడు అయితే డ్రింకింగ్ ఇష్యూ కూడా ఉందని కొన్ని ప్రాంతాల్లో చెప్పారు. సో దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు గెలిస్తే?
డ్రింకింగ్ వాటర్ యాక్చువల్ సమ్మర్ కదా, సమ్మర్లో ప్రాబ్లం ఉంది. అలాగే ఇంత గత ఐదేళ్లలో డ్రింకింగ్ వాటర్ మీద డెవలప్ చేసిన దాఖలాలు ఎక్కడ లేవు. ఖచ్చితంగా మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత మేము ఆ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా చూస్తాం.
సో వర్షాకాలం వచ్చినప్పుడల్లా నడి నడివంక కాలువ పక్క పంటే అటు పక్క ఇటు పక్క ఉన్న వాళ్ళు అయితే వరద ఎక్కువ వచ్చి వాళ్ళ ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నారు. ప్రొటెక్షన్ వాళ్ళు నిర్మించాలని వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. దానిపై మీరు ఏమైనా హామీ ఇచ్చారా ప్రజలకు?
గత ఐదేళ్లలో ఐదేళ్ళ ముందు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరైతే అనంత Venkatramreddy గారు ఉన్నారో ఆయన ఈ డంపింగ్ యార్డు, తర్వాత ఈ నడివంక రిటైనింగ్ వాళ్ళు, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజు మూడు కలిపి ప్రచారం చేసుకుంటూ వచ్చారు.
డ్రైనేజ్
ఆ మూడు చేయించకపోతే నాకు నెక్స్ట్ టైం నేను ఎమ్మెల్యేగానే కంటెస్ట్ చేయనని చెప్పేసి పోయిన సారి క్యాన ఎన్నికల్లో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది.
ఎన్నికల్లో.
కానీ ఏ వర్క్ చేయించలేదు. ఇప్పుడు రిటైనింగ్ వాళ్ళు కానీ అంతే. లాస్ట్ టైం వర్షం వస్తే మొత్తం దాదాపు డివిజన్లకి ఇళ్ళకి సగం ఇళ్ళకి నీళ్ళు వచ్చి వచ్చినా కనీసం అక్కడ స్పందించలేదు, కనీసం దాని మీద చర్యలు కానీ తీసుకోలేదు. రిటైనింగ్ వాల్ కట్టిద్దామన్న ఆలోచన కానీ లేదు ఇప్పటి వరకు. కానీ వాళ్ళకి
సో ఇప్పుడు నేను చూశాను సిటీలో రోడ్లు బాగానే ఉన్నాయి, కానీ మనం గలీలోకి వెళ్ళినట్లయితే గుంతలుగా ఉన్నాయి. చాలా మంది ఇదే ఇష్యూను రైజ్ చేశారు. సో ఎలా రోడ్స్?
సిటీలో సిటీలో ఒకటే ఒకటే ఒక రోడ్డు ఉందండి. అది కానీ వంకర టింకర్గా కొత్తగా వేయించారు. ఫ్లైఓవరు మన ఓల్డ్ టౌన్ నుంచి చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి ఇప్పుడు, కానీ ఈ మెయిన్ రోడ్ ఒక్కటే కొత్తగా వేయించారు. అది కానీ ఆయనకు అనుకూలంగా డబ్బులు కరప్షన్ చేసి వానికి అనుకూలంగా ఎలా కావాలంటే అలా చేయించుకున్నాం.
మీ సూపర్ సిక్స్ హామీలపై ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
భారీ స్పందన ఉందండి. సూపర్ సిక్స్ పథకాలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కష్టాన్ని గుర్తించి మా ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారు.
ఈ సూపర్ సిక్స్ పథకాలనే అమలు సా అమలు సాధ్యమే అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అవే పెద్ద పెద్ద ఇది కాదు.
ఓకే
ఓన్లీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే కరప్షన్ డబ్బులు ఒకటి పెట్టినా కానీ సూపర్ సిక్స్ పథకాలకు అయిపోతాయి.
ఓకే, మీకు ప్రభాకర్ చౌదరి నుంచి ఎలాంటి మద్దతు లభిస్తుంది?
ప్రభాకర్ చౌదరి నుంచి బ్రహ్మాండంగా మద్దతు ఉందండి.
ఓకే,
ఆయన ఆయన కానీ త్వరలో క్యాన్వాసింగ్ చేస్తారు నా తరఫున.
పాల్గొంటా అన్నారు.
ఖచ్చితంగా అంతా కలిసే పోతాం మేము.
సో చివరిగా అనంతపురం ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
అనంతపురం ప్రజలకి నాకు ఒక అవకాశం ఇవ్వండి, అనంతపురం డెవలప్మెంట్ ఏంటో నేను రుచి చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you so much. చూశారు కదా, తనకు ఒకసారి అవకాశం కల్పించాలని, అవకాశం కల్పిస్తే అనంతపురం డెవలప్మెంట్ చేసి చూపిస్తానని చెప్పేసి అయితే వెంకటేశ్వర ప్రసాద్ గారు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Anantapuram.